జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త మార్కు సువార్తమానము 10వ అధ్యాయం 21వ వచనం. యేసు అతన్ని చూచి, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ మాట యొక్క వాక్య భాగమును మనం గమనిస్తే, ధనవంతుడు బహు విస్తారమైన ధనము కలిగిన వాడైనప్పటికీ నిత్య జీవం పొందాలన్న ఒక సంపూర్ణమైన కోరిక కలిగి యేసు యొద్దకు వచ్చి, నేను నిత్య జీవం పొందినట్లుగా ప్రభువా ఏం చేయాలి అని అడిగినప్పుడు ప్రభు ధర్మశాస్త్రం నందున్న 10 ఆజ్ఞల్ని పాటించమని చెప్పాడు. అప్పుడు వెనువెంటనే ఆ ధనవంతుడు, ప్రభువా ఇవి నేను బాల్యదినము నుండి చేయుచున్నాను, ఇంకేమన్నా చేయాలా అని అడిగినప్పుడు యేసుక్రీస్తులాగా అతనితో అంటున్నాడు, నీకు ఒకటి కుదువుగా ఉన్నదని చెప్పి అతనిని ప్రేమించి నీవు వెళ్ళి నీ ఆస్తి నమ్మి బీదలకిమ్మమని చెప్పాడు. ప్రియులరా, అప్పుడు ఆ ధనవంతుడు మిక్కిలి వ్యసనపడి నిత్య జీవమును అనుగ్రహించుటకు శక్తి కలిగిన క్రీస్తు యేసును విడిచిపెట్టి ఈ లోక సంబంధమైన ధనమును నమ్మి ఆ ధనము విషయమే మిక్కిలి దుఃఖపడి యేసును విడిచి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున చాలామంది కూడా దేవుని ఆజ్ఞలు అనుసరిస్తున్నామన్న భ్రమలో, దేవుని వాక్యాన్ని విని ప్రవర్తిస్తున్నామన్న భ్రమలో, మేము మందిరానికి వస్తున్నామన్న భ్రమలో క్రీస్తుని సంపూర్ణంగా వెంబడించలేని స్థితిలో ఉన్నారు. అయితే ప్రియులారా, మనం నిజంగా క్రీస్తుని వెంబడించు వారమైతే ఆయన క్రియలు చేయువారమై, ఆయన మహిమను ప్రత్యక్షపరచువారమై, ఆయన యందు కనపరచబడిన ప్రతి మాదిరి మన ప్రాణాత్మ శరీరముల మందు కనపరిచే వ్యక్తులుగా మనం జీవిస్తాం. అబ్రహాము కానీ, ఎలీషా కానీ, యేసుక్రీస్తుని వెంబడించిన శిష్యులు కానీ, అపోస్తలుడైన పౌలు గారు కానీ, ఎందరో మన పితరులు దేవుణ్ణి వెంబడించారు. ఎలాగంటే ఈ లోకం నుండి సమస్తమును విడిచిపెట్టి వాటిని పెంటతో సమానముగా ఎంచుకొని క్రీస్తు యేసే మాకు సమస్తమునకు ఆధారమని విశ్వాసం ఉంచి ఆయనను వెంబడించారు. మనం కూడా ఈ లోకం నుండి దేనినైనా సరే మన మనసునందు లక్ష్యం ఉంచక సమస్తమును విడిచిపెట్టి క్రీస్తు యేసే మనకు కేంద్ర బిందువుగా ఉంచుకొని ఆయనను మనం చూస్తూ ఆయనతో ఉంటూ ఆయనను వెంబడించే వ్యక్తులు ఉండాలి. ప్రియులారా, ఈరోజు నేను ఒక శ్రేష్టమైన ఉపదేశాన్ని మనం నేర్చుకుందాం. ప్రభుని వెంబడించడం వలన మనకి ఏం కలుగుతుంది? ఆ ధనవంతుడు కోల్పోయాడు దేవుణ్ణి వెంబడించుకోకుండా. ఈ రోజున మనం కూడా సమస్తాన్ని విడిచి క్రీస్తుని వెంబడించడం వలన మనకేం కలుగుతుందంటే, మొట్టమొదటిగా మత్తయి సువార్తలు బహుజనములు ఆయనను వెంబడించిరి అని యేసుక్రీస్తుని గురించి వ్రాయబడిన మాట. ఎప్పుడైతే బహు జనసమూహం ఆయనను వెంబడించిందో అప్పుడు ఆ జనసమూహంలో ఉండే అనేకుల రోగములు స్వస్థపరచబడి, అనేక మందికి ఉన్న దయ్యపు శక్తులు తొలగించబడి, అనేక మంది దేవుని వలన కరుణ, వాత్సల్యం, కనికరాన్ని పొందుకున్నారు. అనగా జీవితంలో ఎన్నో అద్భుతాలు చవి చూశారు. మొట్టమొదటిగా ఎవరైతే క్రీస్తు యేసును సంపూర్ణంగా వెంబడించే వారై ఉంటారో వారి జీవితాలలో దేవుడు ఆశ్చర్యకరమైన కార్యాలని, అద్భుతాల్ని చేస్తాడు. రెండో మాట యోహాను సువార్తలో ఇలా వ్రాయబడి ఉన్నది, ఎవడైతే నన్ను వెంబడించేవాడై ఉంటాడో వాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను. ప్రియులారా, ఈ లోకమంతా చీకటి, పాపం అనేది చీకటి మయమై ఈ లోకమంతటి నింపి ఉన్నది. అయితే మనం దేవునిని వెంబడించే వారమైతే చీకటిలో ఉండే వ్యక్తులు కాదు. మన దేవుడు వెలుగై ఉన్నాడు కనుక ఆయన సంపూర్ణమైన వెలుగు మన యందు నివసించి మనమును వెలుగుమయమై ఉండి చీకటిలో ఏమాత్రము నడవక వెలుగులో నడిచి నిత్యత్వమును పొందుకునే వారమై ఉంటాం. అనేక మంది చీకటిలో ఉన్న ప్రజలకు మనమే వెలుగుగా ప్రత్యక్షపరచబడుతుంటాం. మనం మూడో మాటను కూడా గమనిస్తే యేసుక్రీస్తు ఇలాగంటున్నాడు యోహాను సువార్తలో, ఎవడైతే నన్ను సేవించిన ఎడల వాడు నన్ను వెంబడింపవలెను, ఎవడైతే నన్ను వెంబడిస్తాడో వాడు నేను ఎక్కడ ఉంటానో అక్కడ వాడు కూడా ఉంటానంటున్నాడు. అంటే ప్రభువుతో ఒక అన్యోన్య సహవాసాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. ప్రభు మనతో ఎక్కువగా ఉండటానికి ఇష్టపడతాడు. ప్రభు మనతో, మనము ప్రభుతో అన్యోన్య సహవాసం కలిగిన వారమై, ఐక్యత కలిగిన వారమై ఇహమందు పరమందు ఉంటాం. ఎప్పుడు అంటే మనం ప్రభువుని వెంబడించినప్పుడు. నాలుగో మాటను గమనిస్తే పేతురు గారు యేసుక్రీస్తు ఇలాగ అంటున్నాడు, ప్రభువా, మేము సమస్తమును విడిచి నిన్ను వెంబడిస్తున్నాం కదా, మాకు కలిగే లాభం ఏంటి అని అడిగినప్పుడు యేసుక్రీస్తు అంటున్నాడు, ఈ లోకమందు నా నిమిత్తం మీ తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని అందరిని విడిచిపెట్టి నన్ను వెంబడిస్తున్నారు కాబట్టి ఈ లోకమందు నూరంతలుగాను శ్రమలను మాత్రమే కాక ఇహమందు పరమందు మీకు నూరంతల ఫలమును దేవుడు దయచేస్తాడు అని పేతురు గారితో చెప్పడం జరిగింది. ఐదో మాట, ఈ ధనవంతుడితో యేసయ్య చెప్పాడు కదా, నీవు నన్ను వెంబడించమని. నీవు నన్ను వెంబడించము అని చెప్పినప్పుడు యేసయ్య ఏమంటున్నాడంటే, నీవు పరలోక సంబంధమైన ధనమును సంపాదించుకుంటావా అని అంటున్నాడు. మనం క్రీస్తును వెంబడించడం వలన ఐదవదిగా పర సంబంధమైన ధనమును, అక్షయమైన ధనమును, ఎన్నడూ నశించిపోని, చిమ్మట పట్టని, పాడవని, ఎవరును దొంగలింపని ఒక శ్రేష్టమైన అక్షయమైన ధనమును సంపాదించుకుంటాం. కాబట్టి క్రీస్తుని వెంబడించడం వలన కలిగే ప్రతి ఆశీర్వాదం ఇహమందు పరమందు మనం పొందుకొని ప్రభు యొక్క రాకడ కొరకు, రాజ్యం కొరకు ఆయన నిత్యత్వంలో సంపూర్ణంగా ఆయనతో నివసించుదుము గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా యేసయ్య, నీకు స్తోత్రం. మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. మాకు కలిగిన ఏ సంబంధమైన ప్రతి దాని మీద మనస్సునుంచక నా తండ్రి సంపూర్ణంగా సమస్తమును విడిచి నిన్ను వెంబడించి, నిన్ను వెంబడించడం వలన కలిగే ప్రతి ఫలమును పొందినట్లుగా సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.